Welcome to Saritha Natural Vibe. సుమారు 95 సంవత్సరాల క్రితం మా తాతగారు హయాంలో నిర్మించిన అతి పురాతనమైన ఛిత్రశాల భవనం ఒకసారి చూద్దామా? అలాగే డంగు పద్ధతిలో సున్నంతో నిర్మించిన ఇల్లు, వుడ్ వర్క్స్ ఎంత పటిష్టంగా ఉన్నాయో, అలాగే ఈ ఇంటిని ఏ శక్తులు కాపాడుతున్నాయో, ఏ గ్రహాలు కాపాడుతున్నాయో, ఏ గ్రహాల ప్రభావం చేత ఈ ఇల్లులు ఇంకా క్షేమంగా ఉన్నాయో, ఇలా పురాతనమైన ఇండ్లన్నీ ఇలా క్షేమంగా ఉండటానికి గల కారణం ఏంటి, ఏ శక్తులు ఏ గ్రహాలు కాపాడుతున్నాయో ఒకసారి చూద్దామా? అలాగే ఇప్పుడు కోటి రూపాయల వ్యయంతో నిర్మించిన ఇల్లులు కూడా 6 నెలలు తిరగక తలికే బీటలు వారుతున్న తరుణంలో ఈ అతి పురాతనమైన ఇల్లులు ఇలా చెక్కు చెదరకుండా ఉండడానికి అసలు రీజన్ ఏంటో, ఆ మిస్టరీ ఏంటో ఒకసారి తెలుసుకుందాం రండి. ఫస్ట్ మిస్టరీ ఏంటంటే ఇదే వీడియోలో చూపిస్తున్నది ఏంటంటే ఇవి వేనుగు తొండాలన్నమాట. ఏనుగంటే గజముఖంతో ఉండే ఏనుగులు కదా. అలా ఈ ఏనుగు తొండాల వలన సగం విఘ్నాలు అనేవి తొలగిపోతుంటాయి ఇంటికి. ఇంకో మిస్టరీ నాగప్రతిమలు. ఇలా పురాతనమైన సుమారు 60-70 సంవత్సరాల క్రితం నిర్మించిన ఇంటికి కూడా ఇలా నాగప్రతిమలు ఉంటాయన్నమాట. మనకి ఏంటంటే మెయిన్ దర్వాజే కదా అసలు మనకి అన్ని శుభ ఫలితాలు ఇచ్చినా అశుభ ఫలితాలు ఇచ్చినా. ఇలా మెయిన్ దర్వాజాకి ఇలా చంద్రవంకలు అంటే మానసిక సమస్యలు అనేవి సగం పోవటమే కాకుండా ఇలా సర్పాల గుర్తులు ఇలా ఉంటాయన్నమాట. సర్పం అనేది కుజదోషానికి సంబంధించింది. అలా చంద్రవంకలు అనేవి మానసిక సమస్యలు తొలగిపోయాయి. అలా చంద్రవంకల గుర్తులు అనేవి పెయింటింగ్ అయితే కాదు, వుడ్ వర్క్స్ కటింగ్లోనే కార్వింగ్లోనే వచ్చిందనమాట. చూశారు కదా కిటికీ దర్వాజులు కానీ కిటికీలు కానీ ఎంత పటిష్టంగా ఉన్నాయో. ఈ మెయిన్ డోర్ ఎంట్రన్స్ ఈ బండలు చూశారు కదా, అసలు నాపరాళ్ళు అంటారు వీటిని. అప్పుడు దొరికే ఈ నాపరాళ్ళు ఎంత షైనింగ్ ఉన్నాయో చూశారు కదా. ఈ తలుపులు చూడండి ఎంత పటిష్టంగా ఉన్నాయో. ఈ వుడ్ వర్క్, ఈ కార్నింగ్ అసలు అబ్బురపరిచే విధంగా ఉన్నాయన్నమాట. ఈ మెయిన్ డోర్ అసలు ₹1,00,000 పెట్టినా రాదనమాట. అంత పటిష్టంగాను అంత ఆ కార్వింగ్ కానీ ఎంత అఫీషియల్ ఎంత మోడర్న్గా ఉన్నాయో చూశారు కదా. ప్రతి డోర్కి ప్రతి దానికి లాక్ సిస్టమ్ ఏర్పాటు చేశారు. ప్రతి డోర్కి ప్రతి బీరువాకి లాక్ సిస్టమ్ ఏర్పాటు చేశారు. ఈ ఫినిషింగ్ చూశారు కదా ఎలా వచ్చిందో. అప్పటి మోడలే కదా ఇప్పుడు మళ్ళీ ఫ్యాషన్ అయింది.
ఇది గద్దగోరు అంటారు. మనం సెల్ఫులు ఇప్పుడు ఏంటంటే కబోర్డ్స్ కదా, అప్పుడు ఈ కబోర్డ్స్కి ఇలా ఉండేవి తలుపులు. ఇది లాక్ వేయడానికి గద్దగోరికి లాక్ సిస్టమ్ అది. ప్రతిదీ అసలు ఓల్డ్ is gold లాగా అప్పటి ఫ్యాషనే ఇప్పుడు మళ్ళీ కొత్త మోడల్గా ఉన్నాయి. చిత్రశాల భవనం, చిత్రశాల భవనం అంటే ఇదేనండి. ఇలా ఉంటుంది చిత్రశాల భవనము. ఇల్లుకి నాలుగు వైపులా ఎటు చూసినా ఎం ఆకారంలో ఉంటుందండి. అవుట్ సైడ్ అయితే ఇలా ఎం ఆకారంలో ఉండి మధ్యలోకి ఇలా సెంటర్ చాంబర్ అనేది ఉంటుంది. వాటర్ వర్షం పడినప్పుడు ఈ చాంబర్లోకి వస్తాయి అన్నమాట. నాలుగేపులు ఎం ఆకారంలో ఉండి ఇగో ఇలా పంప్ చేయబడతాయి అవుట్ సైడ్కి. అసలు చూసారు కదా ఎంత టెక్నిక్, ఎంత ఇది. ఇలాంటి పురాతనమైన ఇల్లులు ఊర్లో ఉన్నా కూడా చాలా మటుకి కనుమరుగవుతున్నాయి. రీమోడల్ కానీ లేకపోతే పడగొట్టి ఇంకా వాటి ప్లేస్లో కొత్తవి కానీ నిర్మిస్తున్నారు. ఇలాంటి ఇల్లులు ఎంతో జాగ్రత్తగా కాపాడితే కానీ ఉండడం లేదు. చూశారు కదా ఈ ఫ్లవర్స్ ఎలా చేశారు అప్పట్లో, ఎంత అసలు సొంపుగా ఉంది. ఇది the legend Eginati Ramayya అంటే మా తాతగారు నాయనమ్మ ఎక్స్పైర్ అయ్యారు. ఈయన మా నాన్నగారు 2 years expire అయ్యారు. ఇలా ఎం ఆకారంలో ఉంటుందండి. ఎటు చూసినా అవుట్ సైడ్లో ఇలా ఎం ఆకారంలో ఉండి మధ్యలో వాటర్ అనేది ఒక ఛాంబర్ అనేది ఉంటుంది. చూసారు కదా, ఇంద చూపించాను కదా, అవుట్ సైడ్ పంప్ చేసే విధంగా క్రియేట్ చేశారనమాట. అప్పటి వాళ్ళ నాలెడ్జీకి ఇప్పటి నాలెడ్జీకి చూసుకుంటే అప్పటి వాళ్ళ మీద ఇప్పటి నాలెడ్జీ తక్కువే, ఎంత చెప్పుకున్నా కూడా తక్కువే. చూసారు కదా ఈ బోల్ట్ అనేది అసలు మామిడి పిందెలాగా ఇది బోల్ట్ అనమాట. తలుపులు అనేది లాక్ సిస్టమ్ అది. అలా చూసారు కదా, 14 అంగుళాల గోడ అన్నమాట. ఇప్పుడైతే 4 అడుగులు 4 అంగుళాలు కూడా పెట్టట్లేదు అనమాట గోడ, 14 అంగుళాల గోడ అనమాట అది. ఇలా ప్రతి రూముకి ఒక పెద్ద సెల్ఫు, ఒక చిన్న సెల్ఫ్ ఉంటుంది. ఇలా చిన్న సెల్ఫు, వాటికి లాకులు చూసారు కదా అసలుకి ఆ సిస్టమ్.
ఎంత టెక్నిక్, ప్రతి దానికి lock system, inside outside. చిన్న బీరువా లాగడానికి ఈ హ్యాండిల్ చూసారా ఎలా అమర్చారో. అసలు 95 సంవత్సరాల క్రితం ఇంత డీసెంట్గా, ఇంత మోడర్న్గా అసలు అప్పట్లో వుడ్ వర్క్స్ చేసే వాళ్ళకి అసలు ఎంత ఓర్పు, ఎంత నేర్పు లేకపోతే ఇలా సెట్ చేస్తారు. వుడ్ వర్క్స్ కానీ, ఇంకా సిమెంట్ వర్క్స్ కానీ, డంగు సున్నంతో కానీ ఇలా చూసారు కదా carving. Thank you for watching. Please support me.